కథ గంగిరెద్దు రైతు ధైర్యం. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక గంగిరెద్దు ఉండేది. అది చాలా బలంగా, తెలివిగా ఉండేది. రామయ్య ప్రతిరోజు గంగిరెద్దుతో పొలంలో పనిచేసి ఆ తర్వాత దాన్ని సంతోషంగా ఆహారం పెట్టేవాడు. ఒక సంవత్సరం గ్రామంలో వర్షం పడలేదు. పొలాలు ఎండిపోయాయి. చాలామంది రైతులు పంటలు పండించలేక నిరాశపడ్డారు. కాని రామయ్య మాత్రం ధైర్యం కోల్పోలేదు. అతను గంగిరెద్దుతో కలిసి ఉదయం నుండి సాయంత్రం వరకు బావిలో నీళ్లు తీయించి పొలానికి పోసేవాడు. అలా ప్రతిరోజు కష్టపడి తక్కువ నీటితోనే పంట పండించాడు. గ్రామంలోని మిగతా రైతులు ఆశ్చర్యపోయారు. ఈ కరువు కాలంలో కూడా పంట పండించగలిగావు ఎలా అని అడిగారు. రామయ్య నవ్వుతూ చెప్పాడు, పని చేయడానికి మనసుంటే కష్టకాలం కూడా మనకు అడ్డంకి కాదు. ధైర్యం, కష్టపాటు ఉంటే ఎలాంటి సమస్య అయినా దాటవచ్చు. మోరల్: ధైర్యం, కష్టపాటు ఉంటే ఏ కష్టాన్నైనా జయించవచ్చు. మా స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.